నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గుత్తికొండ సాక్షిగా గాంధీ కూడలి వద్ద ఉన్నటువంటి ఆర్అండ్బి బంగ్లా. గత ఏడాది నుంచి ఈ విశ్రాంతి భవనాన్ని మరమ్మతుల పేరిట కొనసాగిస్తూనే ఉన్నారు. మరి ఇది ఎప్పుడు పూర్తి అవుతుందంటే ఆకాశంలో చూసే భగవంతుడికి ఎరుక. మరి కాంట్రాక్టర్ కనిపించడం లేదని, నిధులు ఉన్నాయో లేదో అని కూడా అనుమానంగా ఉంది. ఈ నేపథ్యంలో మరి మరమ్మతుల పేరిట నిధులు మంజూరు అయితే మరి కొంతమేర పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. కానీ ఎన్నికల కంటే ముందే కొంతమేర పనులు జరిగినా ఆ తర్వాత పనులు నిర్మించ ఆగిపోయినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏది ఏమైనప్పటికీ కూడా మరమ్మతులు పూర్తయితే మరి ఆర్ఎన్ బంగ్లాలో అటు అధికారులు అయితేనేమి, అధికార పార్టీ నాయకులు అయితేనేమి ఏదైనా కార్యక్రమాల కోసం సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ప్రస్తుతం శాశ్వతంగా మరి ఆర్ఎన్ బంగ్లాను మూత వేసి ఏడాది పైగే గలుస్తుంది. అంత ఇక్కడ కూడా ఆర్అండ్బి బంగ్లా మరమ్మతుకు మరమ్మతులు ఉందని కూడా అక్కడక్కడ బోర్డులు కూడా వేశారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంకా ఆర్అండ్బి బంగ్లాకు పడమర వైపు గోడలకు రంధ్రాలు మూయ మూయాల్సి ఉంది, పెయింటింగ్ వేయాల్సి ఉంది. తదితర అంశాలకు సంబంధించి మరమ్మతులు పూర్తయితే ఆ తర్వాత మరి ఆర్ఎన్ బంగ్లాకి సంబంధించి మరి ప్రజలకైతేనేమి, నాయకులకైతేనేమి, ఆయా శాఖల అధికారులకైతేనేమి అవగాహన అంటే ఇక్కడ వినియోగానికి వచ్చే అవగాహన ఉంటుంది. కాబట్టి సంబంధిత ఉన్నతాధికారులు అంటే ఆర్అండ్బి అధికారులు మరి మరమ్మతులు పూర్తి చేయించి ఆర్అండ్బి విశ్రాంతి భవనం అందుబాటులో వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని పలువురు రాజకీయ నాయకులు, ఆయా పార్టీ నాయకులు కూడా కోరుతున్నారు.